Power star Pawan Kalyan special రోల్లో మెరిసిన చిత్రం బ్రో the Avatar ప్రేక్షకుల మదిలో నిలిచిపోయింది. మెగా హీరో Sai Dharam Tej హీరోగా నటించిన ఈ సినిమాను తమిళ దర్శకుడు Samuthirakani తెరకెక్కించారు. అసలు తమిళ హిట్ మూవీ వినోదయ సీతం ఆధారంగా తెరకెక్కిన ఈ రీమేక్లో జీవితం, సమయం అనే భావన చుట్టూ నడిచే ఈ కథ ఉంది. అయితే భావోద్వేగాలు ఉన్నప్పటికీ పవన్ ఇమేజ్కి తగ్గ మాస్ ఎలిమెంట్స్ లేకపోవడంతో సినిమా ఆశించిన స్థాయిలో రాణించలేదు. ఇక ఇప్పుడు అదే బ్రోకి సీక్వెల్ రాబోతుందన్న వార్తలు టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారాయి. తాజాగా కాంతా సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో పాల్గొన్న Samuthirakani మాట్లాడుతూ బ్రో టూ స్క్రిప్ట్స్ రెడీగా ఉంది. పవన్ కళ్యాణ్ సార్ ఎప్పుడు ఓకే అంటే అప్పుడు సెట్స్ పైకి వెళ్తాం అని స్పష్టంగా తెలిపారు. ఈ కామెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరోవైపు పవన్ కళ్యాణ్ ప్రస్తుత రాజకీయ కార్యక్రమాలతో బిజీగా ఉన్నప్పటికీ ఓజీ సినిమా ప్రీక్వెల్, సీక్వెల్ ప్లాన్లు కూడా ఉన్నట్లు ఆయన ఇటీవలే వెల్లడించారు. దీంతో పవన్ సినీ కెరీర్ ఇంకా ముగిసిపోలేదని అభిమానులు ఆనందంగా చెబుతున్నారు. ఇప్పుడు ప్రధాన ప్రశ్న ఏమిటంటే ఫ్లాప్ టాక్ తెచ్చుకున్న బ్రోకి సీక్వెల్గా రాబోయే బ్రో టూ ప్రేక్షకుల మనసు గెలుచుకోగలదా అని టాక్ అయితే నడుస్తుంది. Pawan Kalyan గ్రీన్ సిగ్నల్ ఇస్తారా అనే ఉత్కంఠంతో ఫ్యాన్స్ కూడా ఎదురు చూస్తున్నారు. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.